ఇదేంటి పంతులు గారు, అడుక్కోవడానికి వచ్చిన వాళ్ళని ఆపేసినట్టు బయట ఆపేసిందేంటి?
రత్తాల మజాక. ఒరేయ్, రత్తాలు టీ తాగాలంటే ఎన్ని యుగాలైనా వెయిట్ చేయాలరా నల్లబ్బులు.
ఒరే రాంబంటూ, జనాన్ని లోపలికి రమ్మను.
నా ప్రియమైన గ్రామ ప్రజలారా, రండి, లోపలికి రండి రండి
రండి.
మంచి టిఫిన్ చేయాలరా.
ఇదిగో బాబాయ్.
ఏంటబ్బాయి?
ఓ మంచి మసాలా దోశ అర్జెంట్.
అర్జెంటా? <laughs> ఊరు కొత్త అనుకుంటాను. ఈ రత్తాల కాఫీ హోటల్లో ప్రతిరోజు ఒకే మనిషి బోనీ చెయ్యాలా. ఆ మనిషి వచ్చే వరకు మీరందరూ చచ్చినట్టు పడి ఉండాలా.
ఎవరా మనిషి?
ఇంకెవరు, మా ఓనర్ కాబోయే ఓనరు రాంబాబు.
రాబోడా? ఒరే రాంబంటూ, బోని బేరం వచ్చింది, స్పెషల్ టీ ఇవ్వు.
అలాగే.
రా.
వస్తా ఉండు.
రాబులడా, కూర్చో.
ఒక సింగిల్ స్పెషల్ టీ.
ఇది నేనిస్తాను, నువ్వు వెళ్ళి వాళ్ళకేం కావాలో చూడు. ఇదిగో బుల్లడా, ఇలా ఎంతకాలం టీ గ్లాస్ ఇమ్మంటావు? తొందరగా లగ్గమెట్టించి మూడు ముళ్ళు వేసేస్తే పడక్కదిలో పాల గ్లాస్ అందుకోవచ్చు.
రత్తాలు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడతావా?
చాలా ఇంకా దగ్గరికి రానా?
ఏదో బోణీ చేద్దామని వస్తే పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావా? నీతో నాకెందుకు గానీ ఇదిగో నీ డబ్బులు. వస్తా.
ఈ రూపాయి బిళ్ళ బదులు నువ్వు కట్టే తాళిబొట్టు నా గుండెల్ని తాకేది ఎప్పుడో.
ఈ ఒక్కటి ఇంకొకటి
చాలన్నయ్య, వద్దు ప్లీజ్, చాలు. అబ్బా, ఇవన్నీ నేనే తినాలా ఏంటి?
తిను. ఏంటమ్మా మరీను, సంవత్సరంలో సగం రోజులు ఆ దిక్కుమాల హోస్టల్లో.
హాస్టల్ కాదన్నయ్య, హాస్టల్.
అదే అదే హాస్టల్. ఆ హాస్టల్ తిండి తిని చిక్కిపోతున్నావమ్మా. ఇక్కడున్నప్పుడన్నా కడుపు నిండా తినకపోతే ఎలాగమ్మా? రేపు మీ ఆయన వచ్చి నా పెళ్ళం తోటకూర కాడలా ఉందన్నాడు అనుకో, నాకెంత ఇన్సెట్.
నిజమేనమ్మా, పుట్టింటికి మంచి పేరు తీసుకురావాలంటే ఆడపిల్ల సుష్టుగా తినాలి, పుష్టిగా పెరగాలి. అందుకే తినమ్మా, బాగా తిను.
ఓహో, అడ్డమైన వాళ్ళు మెక్కడానికి ఇదేం ధర్మసత్రం కాదు.
కాదని మాకు తెలుసు, కాబోయే మొగుడి గారిల్లని అంతకంటే బాగా తెలుసు.
ఆహా, నిన్ను కట్టుకునే కంటే కాషాయం కట్టుకుని కాశీకి వెళ్ళడం మేలమ్మా. అయ్యో, నీళ్లు తాగమ్మా, నీళ్లు తాగు. ఇదిగా నా చెల్లికి నీదిచ్చే తగిలినట్టుంది, నువ్వు బయటికి వెళ్ళు.
అయ్యబ్బో, పొరపోతేనే ప్రాణం పోయినంత కంగారు పడాలా?
ఓయ్, అతిగా వాగావంటే అప్పడం అయిపోతావు, జాగ్రత్త. ఏంటమ్మా రాయొచ్చిందా?
రాయి నవిలింది నేనైతే చెల్లెల కోసం అన్నయ్య గారాలిపోతున్నాడు. ఆహా, ఈ అన్న చెల్లెళ్ళ అనుబంధం చూస్తుంటే నాకేడుపు వచ్చేస్తుంది.
ఎవరు ఏమనరమ్మా, బాగా ఏడు. ఏయ్, ఏంటి పిచ్చి వేషాలు? అతను కూడా లేవు.
ఈ బయటతో తుడుచుకో బుల్లడా.
నువ్వు ఆడపిల్లవేనా?
ఆడపిల్లనే కాదు, నీ మీద కన్నేసిన కన్నెపిల్లని కూడా. ఇదేంటి నా మెళ్ళ కట్టాల్సిన తాళి నీ మెళ్ళ కట్టుకున్నా?
ఓసి పిచ్చి మొద్దు, ఇది తాళి కాదే, గోల్డ్ మోడల్.
ఏంటి గోలుమాల?
గోల్డ్ మోడల్ కదా, ఇంగ్లీష్ నీకు అర్థం కాదులే.
బుల్లడా ఆగు, బుల్లడా బుల్లడా, అదేదో అర్థమయ్యేట్టు చెప్పొచ్చుగా.
ఏం లేదే, నా చిట్టి చెల్లెలు ఎడాపెడా చదివేసి చెడామడా పరీక్షలు రాసేసి 100కి 100 మార్కులు తెచ్చుకుందట. అందుకని ఈ మోడల్ని కాలేజీ వాళ్ళు బహుమానంగా ఇచ్చారు.
అయితే నాకు కూడా ఇవ్వవా? నేను కూడా ఒకసారి వేసుకుని చూస్తాను.
నీకా? సరే సరేలే, అక్షరం ముక్కరాని అపర సరస్వతి, నువ్వు ఇది వేసుకుంటే దీని విలువ పోతుంది. ఇదిగా ఆడు చూడు, ఆ ఎద్దు మెళ్ళో గంటుంది చూడు, అదైతే నీకు యమాగా సూట్ అవుద్దే. ఒక్కసారి ఊహించుకుంటే. ఏయ్, ఆ నత్తనడకలేంట్రా, త్వరగా తీసుకెళ్ళి పెట్టండి. ఎంతసేపు, త్వరగా బండిలో పెట్టండి. మొత్తం పెట్టేయండి. వెళ్ళు.
ఏంటన్నయ్య ఇవన్నీ?
అబ్బే ఏం లేదమ్మా, సింపుల్గా కొంచెం జున్ను, ఆవు నెయ్యి, ఆవకాయి, మైసూర్ పాకులు, అరిసెలు, సున్నుండలు, అంతే.
అయ్యో అన్నయ్య, నెల రోజుల్లో తిరిగి వస్తున్నానుగా, ఎందుకన్నయ్య ఇవన్నీ?
శాంతి, నెలంటే ఎంత? 30 రోజులు. అంతకాలం నిన్నొదిలి మీ అన్నయ్య ఎలా తట్టుకోగలడనుకుంటున్నావు శాంతి? అయ్యో, నీకిది న్యాయమా? ఈ బంగారు అన్నయ్య మనసు గాయపరుస్తావా? ఈ దేశంలో పుట్టి నువ్వు తెలుసుకుంది ఇంతేనా? పుల్లడా, నువ్వైనా ఇదేగా చెప్పేది?
ఆపుతావా నీ ఓవరాచను? పదమ్మా. చూడమ్మా, ఏదో పరీక్షలు వచ్చాయి కదా అని టెన్షన్ పడి రాత్రి పగలు చదివి ఆరోగ్యం మాత్రం స్మెల్ చేసుకోవద్దు.
అయ్యో అన్నయ్య, స్మెల్ కాదు, spoil.
Oh yes yes yes.
చూడన్నయ్య, ఎప్పుడు నా ఆరోగ్యం గురించి చెప్పడం కాదు, నీ ఆరోగ్యం కూడా కాస్త చూసుకో.
నాకేంటమ్మా, నువ్వు సుఖంగా ఉంటే అదే నాకు పెద్ద టానిక్. పద.
చూడు జగదీష్, వేళకి భోంచెయ్యి, చదువు జాసలు పడి ఆరోగ్యం పాడు చేసుకోకు, అర్థమైందా?
ఇప్పటికి 26 సార్లు చెప్పావే, ఇక వదులుతావా? ఆడపిల్లని అత్తగారింటికి సాగనంపినట్టు ఈ అప్పగింతలేమిటే? వాడేమన్నా చిన్నపిల్లడా?
<laughs> దాని కళ్ళకి ఎప్పుడు చిన్నపిల్లాడేరా. రే చిన్నోడా, ఇదిగో.
ఇంత డబ్బెందుకు నాన్న?
ఎందుకేంట్రా, కాలేజీ చదువులు అన్నాక బోల్డ్ ఖర్చులు ఉంటాయి. ఇదిగో ఉంచు. రే చిన్నడా, మన వంశంలో అటు 7 తరాలు ఇటు 7 తరాలు తిరగేసినా 7వ క్లాస్ చదివిన ఎదవ ఒక్కడు లేడు. అందుకనే నువ్వు ఆ బిఏ గిఏలు, అదే ఇంగ్లీష్లో ఎన్ని అక్షరాలు ఉంటాయి అన్ని చదివి పారే.
ఆస్తిలో గాని పలుకుబడిలో గాని ఇప్పటి వరకు మనదే పై చెయ్యి. అలాగే మన కుటుంబందే చదువులో కూడా ఒక మెట్టు పైన ఉండాలిరా. ఆ రాంబాబు గారి చెల్లెల కంటే 2 ఆకులు ఎక్కువే చదవాలి, అర్థమైందా?
2 ఆకులేంట్రా, 4 ఆకులు ఎక్కువ చదువుతాడు. శుభమాని ఈడు బయలుదేరుతా అంటే ఆడి పేరు ఎత్తావు ఎందుకు? మళ్ళీ వచ్చి వచ్చేస్తున్నావు. నువ్వు పద నాన్న, పద.
అలాగే నాన్న, వస్తాను నాన్న.
అలాగే. పాము కరిచింది! పాము కరిచింది! పాము కరిచింది! పాము కరిచింది! అమ్మా! అమ్మా! అయ్యయ్యో!
ఏ రతాలు, ఏంటే ఏమైంది?
బుల్లడా, నీకు అన్యాయం చేసి వెళ్ళిపోతున్నాను బుల్లడా.
చెప్పు రతాలు, ఏమైంది చెప్పవే.
పెళ్లి కాని పిల్లని కూడా చూడకుండా కస్సుమని కాటేసి చటుక్కున వెళ్ళిపోయింది బుల్లడా.
కాటేసిందా?
అమ్మా!
ఎక్కడా ఎక్కడా?
అమ్మా! ఇక్కడ
అయ్యో,
అయ్యో, విషం గుండెల్లోకి ఎక్కుతుంది, నేనింకా బ్రతకను.
ఏంటి?
బుల్లడా, ఒకవేళ నేను చచ్చిపోతే తొందరపడి ఇంకో పిల్లని పెళ్లి చేసుకోబాకు. నేను పుడతాను, నీ కోసం మళ్ళీ పుడతాను బుల్లడా.
ఊరుకో రతాలు, నీకేం కాదు, నేను ఉన్నాగా. ఊరుకో ఊరుకో. ఏ ఒళ్ళేమన్నా తిమ్మిరిగా ఉందా?
తిమ్మిరిగా ఉండదా మరి? వాటేసుకోవడానికి వాటమైన ఒళ్ళు, చూడగానే గుబులు పుట్టించే సూదంటి రాయిలాంటి కళ్ళు, మగతనం ఉట్టిపడే మీసం, ఇవన్నీ ఉండే సూపర్ మగాడు నా బొబ్బిలి బుల్లోడు ఎదురుగా ఉంటే తిక్కగాను తిమ్మిరిగాను ఉండదా మరి?
ఓరి నాయనో, ఇదేదో రోగంలా ఉంది. పశువుల డాక్టర్ దగ్గరికి వెళ్ళు.
నాకు కావాల్సిన మందు నీ దగ్గరే ఉంది.
నా దగ్గర ఏంటది?
మంచి వేడి వేడి ముద్దులు.
ముద్దులు కాదు, గుద్దులు ఇస్తాను.
కాబోయే పెళ్ళాన్ని అలా కసురుకుంటావంటి బుల్లోడా?
పట్టణానికి వెళ్తుంటే ఏంటి నీ గొడవ?
పట్నమా? ఎందుకు?
చార్మినార్ బేరానికి వచ్చిందట, నీకు కొనిద్దామని.
పోనీలే, ఇష్టం లేకపోతే చెప్పొద్దు.
అబ్బే ఏం లేదు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే ఎక్కిళ్ళు. అంటే ఏంటర్థం? నా బంగారు చెల్లెలు నన్ను తలుచుకుంటున్నట్టేగా.
అవునవును, నీ ముద్దుల చెల్లి వెళ్ళి 3 రోజులైందిగా, బెంగ పెట్టేసుకుంటావు పాపం.
నీకంతా వెటకారంగానే ఉంటుంది.
పుల్లడా పుల్లడా పుల్లడా!
ఏంటే ఏమైంది?
అయ్యో, అన్యాయం జరిగిపోయింది బుల్లడా. అయ్యో.
ఓహో, కొంప ముంచి మీ తాతయ్య గారిని పోయాడా? పోతే పోన్లే, ఆయనకు అసలే పక్షవాతం.
కాదు.
అయితే మీ నాన్నమ్మ, ఆవిడ అసలే గుండె జబ్బు మనిషి.
అయ్యో, టెలిగ్రామ్ వచ్చింది నాకు కాదు, నీకు.
నాకా?
ఊరుకో రాంబాబు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి.
నాకు టెలిగ్రామ్ వస్తుందనే కల్లో కూడా అనుకోలేదే. లచ్చమ్మా, ఒరే సుబ్బయ్య, చూడండి రా, అన్యాయం జరిగిపోయిందిరా బాబు.
ఊరుకో రాంబాబు, ఊరుకో. టెలిగ్రాములు మనుషులకి రాక మానులకు వస్తాయా చెప్పు.
అయ్యో బాబాయ్ బాబాయ్ బాబాయ్,
ఎందుకు ఏడుస్తున్నావు?
నాకు టెలిగ్రామ్ వచ్చింది బాబాయ్.
టెలిగ్రామా?
నాకు టెలిగ్రామ్ వస్తే నీకు నవ్వులాటగా ఉందా?
శుభవార్త వచ్చినప్పుడు నవక ఏడమంటావట్రా?
శుభవార్త?
రేపు ఫస్ట్ బస్కి నీ చెల్లాయి వస్తుందిరా.
నా చిట్టి చెల్లెలు వస్తుందా?
ఇది అలాంటి టెలిగ్రామే అయ్యుంటుందని అప్పుడే అనుకున్నాలే.
ఓహో, మరైతే ఎందుకు ఏడ్చినట్టు?
బాగుందే, టెలిగ్రామ్ వచ్చాక ఎవరైనా ఏడవకుండా ఉంటారేంటి?
అయితే అలా ఏడుస్తూనే ఉండు. రేయ్ సుబ్బయ్య, నువ్వు ఇంటికి తోరణాలు కట్టు.
అయ్యా. అట్లాగే బాబు.
లచ్చమ్మా, నువ్వు దిష్టికి ఇప్పటి నుంచి రెడీ చెయ్యి.
అలాగే బాబు.
అలాగే బాబు అంటే వెళ్ళి ముందు.
చెల్లెలు వస్తుందని తెలిసిందిగా, ఇక చూడు ఇల్లు వీకు పందిరేస్తాడు.
ఈ బస్ ఇంకా రాలేదేంటి?
అబ్బా, నీ చెల్లెలు ఎక్కింది కదా అని ముందుగానే వచ్చేస్తుందా? దాని టైం కదా వస్తుంది. నువ్వేం కంగారు పడమాకు.
వాడి హడావిడి చూస్తుంటే పట్నం నుంచి వాడి చెల్లెలు వస్తున్నట్టుంది.
ఓ బస్సు వచ్చేసింది, రండి రండి. ఏ హోల్డాన్ హోల్డాన్, ఆపో ఆపో. కుడికాలు ముందు పెట్టి దిగమ్మా. ఉండు, అంటించు.
ఏంటన్నయ్య ఇదంతా? నేనేదో కలెక్టర్నో మినిస్టర్నో అయిపోయినట్టు.
నువ్వు నా కళ్ళకి వాళ్ళకన్నా ఎక్కువేనమ్మా. ఈ బొబ్బిలి గ్రామంలో ఇంత పెద్ద చదువు చదివిన ఏకైక నా చిట్టి చెల్లికి ఏకైక అన్నగా నా పేరు చరిత్రలో నిలబడిపోవాలి.
చరిత్రలో నిలబడితే బానే ఉంటుంది కానీ ఇలా రోడ్డు మీద నిలబడటమే బాలేదు.
ఓ అవును.
పక్క వాళ్ళు బాగా కొన్నప్పుడే మనం కూడా చల్లగా ఉంటాం.
ఏంటే నీతి పాఠాలు చెబుతున్నావు? అవేం మన బుర్రకెక్కువలే.
కోడలి పిల్ల, నీతి పాఠాలు బుర్రకెక్కితే వీడు 7 ఏళ్ళు 7వ క్లాసులో ఎందుకు కూర్చుంటాడు?
చదువు లేకపోతే నాకేం తక్కువే? ఈ ఊరికి నేను మకుటం లేని మహారాజుని.
జగదీష్, నువ్వురా స్నానం చేసి భోంచేద్దు గాని.
సరే వదిన.
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, అది వాడిని అలా తీసుకెళ్ళిపోతుంది ఏంటి నాన్న?
బిడ్డ ఆకలి తల్లికే తెలుస్తుందిరా, అది నీకు అర్థం కాదు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, శీఘ్రమేవ మ్యారేజ్ ప్రాప్తిరస్తు, ఇమీడియట్లీ సుపుత్రా ప్రాప్తిరస్తు.
మొగుడు లేదు ముద్దు లేదు, పుట్టబోయే బిడ్డ పేరు బోడిలింగం అంట. ఆ దీవెన్ లాపి ముందు అబ్బాయి ఫోటో చూపించండి పంతులు గారు.
Coming coming. ఒరే రాంబంటు, రెండు వేడి వేడి ఇడ్లీలు అందుకోరా.
ఇవ్వరా? ఇవ్వు.
ఈ కుర్రాడి పేరు ముక్కావల రామారావు, లక్షలాది ఆస్తి, ఓన్లీ వన్ సన్ను.
మాడిపోయిన మసాలా దోశలో ఉన్నాడు.
ఈ కుర్రాడి పేరు గొల్లపూడి, ఊరు ముళ్ళపూడి, 7 ఎకరాల మాగాణి, 15 ఎకరాల కొబ్బరి తోట.
పాసిపోయిన పూరి కుర్మాలా ఉన్నాడు. పారే.
ఈ ఫోటో చూడు రత్తాలు, 7 తరాల వరకు తరగని ఆస్తి, పట్నం చదువు, కట్నం వద్దు, బాయ్ గుడ్డు.
ఇతను ఇప్పుడే దింపిన ఇడ్లీలా తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. నాకైతే ఓకే.
పంతులు గారు, నాకు ఓకే. మన రాంబాబుకి నచ్చితే పెళ్లి చూపులకు ఏర్పాటు చేసేద్దాం.
మధ్యలో రాంబాబుకు లైకింగ్ అవడం ఏమిటమ్మా?
ఏడ్చినట్టుంది. చెల్లికి కాబోయే మొగుడు అన్నకు నచ్చొద్దా ఏంటి?
మళ్ళీ సిస్టర్ అంటావేటమ్మా? ఇంతకీ సంబంధం చూడమన్నది ఎవరికి?
ఎవరికేంటి పంతులు, మా ఆడబిడ్డకి. అంటే నా కాబోయే మొగుడు శ్రీ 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 రాంబాబు గారి ముద్దుల చెల్లెలికి.
కుర్రాడు పర్వాలేదు, ఇంకా ఆలస్యం దేనికి? మంచి ముహూర్తం చూసి మూడు మూడు లైన్ చేసుకో. నేను వచ్చి 4 అక్షింతలు వేస్తా.
ఏడ్చినట్టుంది వేళాకోళం. నేను సంబంధం చూసింది నీ ముద్దుల చెల్లెలికి.
నా చెల్లెలికి నువ్వు సంబంధం చూడడం ఏంటి?
మరి ఇంకేం చేయను? తండ్రి లాంటి అన్నయ్యవి నువ్వు పట్టించుకోకపోతే తల్లి లాంటి వదినని నాకు తప్పదుగా. అందుకే వెతికి వెతికి ఈ సంబంధం పట్టుకొచ్చా.
ఏడు సేవలే, సంతలో ముంతలు అమ్ముకునే మొహం వీడును. నా చెల్లెలికి కాబోయే మొగుడు అందంలో చంద్రుడు, హోదాలో ఇంద్రుడు. చెప్పడం ఎందుకు, నువ్వే చూస్తావుగా.
అది ఎప్పుడు?
ఇప్పుడు కాదు, రేపు.
నాయనో, ఎంత శుభవార్త చెప్పావు దేవుడా! ఈ సంబంధం ఖాయమై శాంతి అత్తవారింటికి వెళ్ళిపోతే శోభనం గదిలో పట్టె మంచం పరుపు మీద మల్లెపూలు చల్లి నువ్వు నేను
ఓరి నాయనో, దీనికి ఇదేదో రోగం ముదిరిపోయినట్టుందిరా దేవుడు. పెళ్లి చూపులు ఏర్పాటు చేశా. నా చెల్లెల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునే బావ కావాలి, నన్ను ముద్దుగా మావయ్య మావయ్య అని పిలిచి అల్లుడు కావాలి.
వాడికి నేను ఒక పెళ్ళాన్ని కనాలి, దానికి నేను రెడీ.
వచ్చేసావా పానకంలో పుడకలాగా, గోడ మీద పిడకలాగా?
నన్ను తర్వాత తీరిగ్గా పొగడొచ్చు కానీ అవతల పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
అయితే చెల్లెమ్మని త్వరగా రెడీ చెయ్యి.
అన్నయ్య, అది అది కాదు.
ఇంకేం చెప్పదు, నీ పెళ్లి బాజా భజంత్రులు తప్ప నాకు ఇంకేం వినపడవు, అర్థమైందా?
ఒక్కసారికి 2 సార్లుగా చూసుకోండి. మా అమ్మాయి అటునుంచి చూస్తే శ్రీదేవి, ఇటునుంచి చూస్తే రోజా, నేరుగా చూస్తే నగ్మ. మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ కాపురం సూపర్ హిట్.
ఊరుకో.
ఏమిటి ఆ పిచ్చి పిచ్చి పోలికలు? మహాలక్ష్మిలా ఉందని ఒక మాటలో చెప్పొచ్చుగా.
రాంబాబు, రాంబాబు, ఇటు ఇక్కడ. నీ వరస నాకేం నచ్చలేదు రాంబాబు. ఆ రక్తాల్ని ఎందుకలా బాధ పెడతావు?
నేనేం చేశాను?
ఏమీ చెయ్యలేదనే నా బాధ. ఏపుగా ఎదిగిన పంట చేను లాంటి అందమైన పిల్ల కోరి మీద పడుతుంటే మీసం పెంచిన మగాడివి తప్పుకు తిరుగుతావా? ఇది మన మగజాతికే అవమానం. ఆ పిల్ల అందం చూస్తుంటే బొమ్మనైనా నాకే ఏదేదో అయిపోతుందే, నీకేం అనిపించదా?
ఎందుకు అనిపించదు? అనిపిస్తుంది,
ఏమనిపిస్తుందో చెప్పు.
బానే అనిపిస్తుంది. కానీ అయ్యో కాలి కింద పాము. అయ్యో.